తిరుపతిరావు గారు, ఫస్ట్ టర్మ్ ఆ టైంలో అంటే మీరు విభేదించినప్పుడు టీడీపీ పోలవరాన్ని ఏటీఎంగా మార్చుకున్నది అని చెప్పేసి విమర్శ చేశారు. అంటే ఇటువంటి విమర్శలు రాజకీయ రాజకీయంగానే చూసి వదిలేయాలా, లేదైతే జనాలు పట్టించుకోవాలా?
జ్యోత్స్నా గారు, ఖచ్చితంగా రాజకీయ పార్టీలు విమర్శలు లేకుండా రాజకీయ క్షేత్రంలో మనుగడ సాధించలేవండి. అది మిత్రపక్షాలైనా శత్రుపక్షాలైనా ఎవరైనా తప్పదు. ఇప్పుడు సైద్ధాంతిక విభేదం ఉన్నటువంటి కమ్యూనిస్టులతో మేము ఏదన్నా కలిసి పనిచేసామనేసి అంటే ఆ రోజు మేము విమర్శించకుండా లేము. అదేవిధంగా మాకు రిలయబుల్ మిత్రపక్షంగా ఉన్నాడు, విడిపోయేటప్పుడు కొన్ని అభిప్రాయ భేదాలు, కొంత మాటలు తేడాలు వచ్చిన మాట వాస్తవం. ఆ విషయాన్ని ఇవాళ రాష్ట్ర ప్రజలు అంగీకరించి నూట అరవై నాలుగు సీట్లతో కూటమికి అధికారం కట్టబెట్టిన తర్వాత అటువంటి ప్రస్తావనే అవసరం లేదు, అనర్హం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. మేము in that sense not only Bharatiya Janata Party, లేకపోయినట్టయితే రఫీ గారు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, లేకపోయినట్టు జనసేన పార్టీ, మా ముగ్గురిని ఇవాళ ప్రజలు ఆమోదించారండి. ఆ రోజు ఆ రోజు మేము అన్న మాటలు కనుక ప్రజలు పట్టించుకున్నట్టయితే ఇవాళ ఇంతటి ఘన విజయాన్ని ఎవ్వరూ ఊహించని, మేము కూడా ఊహించిన ఘన విజయాన్ని ఇచ్చి ఉండరు. ఇచ్చారు అనేసి అంటే మమ్మల్ని ఆదరించారు. ఆ రోజు తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి చిన్న చిన్న మన అభిప్రాయ భేదాలు కానీ పొరపక్షాలు కానీ వీళ్ళ మధ్య ఉన్నా సరే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, అమరావతి కంప్లీట్ అవుతుంది, విశాఖపట్నం బాగుపడుతుంది.
ఓకే
ఏడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టినటువంటి ఋషికొండ ఇవాళ ఏం చేయాలో లేని పరిస్థితి. ఎందుకంటే అది నివాసానికి పనికిరాదు, కార్యాలయాలకు పనికిరాదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి బంగ్లా అది. ఇప్పుడు మరొక జగన్మోహన్ రెడ్డి గారిని మేము కూటమి తరపున ఎక్కడా తేలేము, మా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు అందులో ఉండలేరు, ఇంకెవరైనా ఉండాలంటే కూడా అంత ధైర్యం లేదు. ఇటువంటి చాలా అండర్స్టాండింగ్ ఉన్నాయండి.
ఓకే.
కాబట్టి ఏదైతే ఆ రోజు ఏదైనా అభిప్రాయ భేదాలు ఉంటే ఇవాళ మీరు కానీ మేము కానీ ప్రతిపక్షాలు కానీ కమ్యూనిస్టులు కానీ లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరు కానీ ప్రస్తావించితే అంతకంటే అర్ధరహితమైన మేము భావిస్తాం.